నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మోదకొండమ్మకు పసుపు కుంకుమ సారే సమర్పణ. పెదమాకవరం, రామరాజుపాలెం గ్రామాల మధ్యన వెలసిన ఈ ప్రాంత వాసుల ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ తల్లి ఉత్సవంలో భాగంగా పసుపు కుంకుమ సారే సమర్పణ కార్యక్రమాన్ని భక్తులు ఘనంగా నిర్వహించారు. రామరాజుపాలెం, పెదమాకవరం గ్రామాల మధ్యన వెలసిన మోదకొండమ్మ తల్లి ఉత్సవాలను గత కొన్నేళ్లుగా ఈ ప్రాంత వాసులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల ఈ ప్రాంతంలో 516 ఈ జాతీయ రహదారి నిర్మాణ పనులలో భాగంగా ఆలయాన్ని తొలగించడంతో నూతన ఆలయ నిర్మాణ పనులు చేపట్టారు. ఆలయ నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో ఉత్సవాల నిర్వహణ ఆలస్యంగా చేపట్టారు. ఉత్సవాల్లో భాగంగా పెదమాకవరం పీఠం వద్ద నుండి డప్పు వాయిద్యాలు నడుమ భక్తులు అమ్మవారి ఘటాలను ఆలయం వరకు భారీ ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవారికి పసుపు కుంకుమ సారే సమర్పించారు. ఈ కార్యక్రమంలో పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు హాజరై మోదకొండమ్మకు పసుపు కుంకుమ సమర్పణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.